నమస్తే ప్రజా ప్రజావాయిస్కి స్వాగతం అందరికీ అండి పత్రికా విలేకరులకు మీడియా మిత్రులకు అందరికీ ఒకసారి ధన్యవాదాలు ఈ పుష్కల్ అగ్రిటెక్ లిమిటెడ్ వచ్చేసి ఇది పన్నెండవ స్టోర్ అండి ఇది ఛత్తీస్గఢ్ అట్లానే మధ్యప్రదేశ్ అట్లానే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మన రాయలసీమలో వచ్చేసి ఇది ఆరో స్టోర్ ఆరోది రాయలసీమలో వచ్చేసి ఈరోజు ఇక్కడ ఆదాల్లో ప్రారంభించడం చాలా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది మాకు ముఖ్యంగా దీని లక్ష్యం మాకు ఇది మేము అగ్రి బిజినెస్లో ఈ శివశక్తి గ్రూప్ వచ్చేసి ముప్పై సంవత్సరాల నుంచి అగ్రి బిజినెస్లో ఉంటున్నాము ముప్పై సంవత్సరాల నుంచి మార్కెటింగ్లో ఉన్నాము మాకు సొంతంగా ప్రొడక్షన్ యూనిట్లు ఉన్నాయి ముఖ్యంగా ఆర్ అండ్ ఈ కంపెనీ మేనేజ్మెంట్ డైరెక్టర్లు కావచ్చు చైర్మన్ కావచ్చు ఎండి కావచ్చు అందరూ కూడా అగ్రికల్చర్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళే బిజినెస్ ఫ్యామిలీ కాదు ఇప్పుడు బిజినెస్ ఫ్యామిలీ అగ్రికల్చర్ ఫ్యామిలీగా అగ్రికల్చర్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళే ఈ కంపెనీ మేనేజ్మెంట్ అందుకోసం మాకు ఓన్ ఆర్ఎండి కూడా ఉందన్నమాట ఓన్ ఆర్ఎండి మన రాష్ట్రంలో వచ్చేసి మన దేశంలో పదహారు రాష్ట్రాల్లో బిజినెస్ చేస్తున్నాం పదహారు రాష్ట్రాల్లో బిజినెస్ చేస్తున్నాం నవభారత్ పేరు మీద శివశక్తి పేరు మీద ఈరోజు పుష్కల్ అవుట్లెట్లో రూపేణా పదహారు రాష్ట్రాల్లో మనం బిజినెస్ చేయడం జరుగుతుంది మనకి సొంతంగా ప్రొడక్షన్ యూనిట్లు ఉన్నాయి మూడు ప్లేసుల్లో డి కూడా ఉంది అనమాట మూడు ప్లేసుల్లో అండ్ డి కూడా ఉంది మనకి ఓన్ ఆర్ డి ఉందన్నమాట ఓన్ ఆర్ డి ఉండటం వల్ల ఏంటంటే ఒకసారి కాదు రెండుసార్లు కూడా టెస్ట్ చేసి మనం ప్రొడక్ట్ని రిలీజ్ చేయటం జరుగుతుంది అన్ని రకాల పంటలకి అన్ని రకాల పంటలకి కావాల్సిన మందులు మన దగ్గర దొరుకుతాయండి ఇది ఆధ్వర్న వచ్చేసి మనం రాయలసీమలో ఆరో స్టోరు రేపు పదమూడవ తారీఖు మదన్పల్లిలో కూడా మనం ఓపెన్ చేస్తున్నాం మదనపల్లిలో మదనపల్లి తర్వాత నెక్స్ట్ కార్తీక మాసంలో మళ్ళీ నాలుగు స్టోర్స్ ఓపెన్ చేయబోతున్నాం ఎందుకంటే మంచి రోజుల మధ్యలో లేవు కాబట్టి మనం మన లక్ష్యం ఈ సంవత్సరానికి రాయలసీమలో పద్నాలుగు అవుట్లెట్లు ఓపెన్ చేయాలనేది అసలు అవుట్లెట్లు మనం ఓపెన్ చేయటం వలన రైతులకు ఏంది అని మీరు అనవచ్చు రైతులకి ఉపయోగం ఉండాలి కదా ఎందుకంటే దుకాణాలు చాలా ఉంటాయి మన ఆదంలో తీసుకున్నట్టు ఏదో ఒక వంద ఉంటే ఏమో ఆల్మోస్ట్ ఆల్ ఉపయోగం ఏంటంటే ఒక కంపెనీ ఒక కంపెనీ అవుట్లెట్ రైతు కాళ్ళ దగ్గరకు వచ్చిందంటే క్వాలిటీలో ఎలాంటి కాంప్రమైజ్ కాదు క్వాలిటీలో ఎందుకు రైతు కాళ్ళ దగ్గరకు వచ్చి ఒక కంపెనీ అవుట్లెట్ ఓపెన్ చేస్తుంది కాబట్టి క్వాలిటీ విషయంలో నెంబర్ వన్ క్వాలిటీ ఇస్తాం అందులో సందేహం లేదు అట్లా మార్కెట్ మార్కెట్లో ఏ తోటి పోల్చుకున్నా ఇది డైరెక్ట్ కంపెనీ అవుట్లెట్ కాబట్టి కనీసం మిగతా ప్రొడక్ట్లు మిగతా కంపెనీ వాళ్ళతో పోల్చుకుంటే రైతుకి టెన్ పర్సెంట్ మినిమం టెన్ పర్సెంట్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దాకా ప్రైస్ విషయంలో కూడా తగ్గుదల ఉంటుంది ప్రైస్ విషయంలో కూడా కంపల్సరీ తగ్గుదల ఉంటుంది దీన్ని డిస్కౌంట్ రూపాయినా ఇంకో రూపాయిన అనం డిస్కౌంట్ అనేది ఎక్కువ చెప్పి తగ్గించడానికి డిస్కౌంట్ అంటారు ఇది డిస్కౌంట్ కాదండి మా రేటే అట్లా ఉంటుంది డైరెక్ట్గా కంపెనీ నుంచి రావటం వలన వేరే మధ్యవర్తులు ఎవరు ఉంటూ పోవటం వలన రేటు కొంచెం కంపల్సరీ పది నుంచి ఇరవై ఐదు శాతం దాకా తగ్గించి మార్కెటింగ్ చేయటం ఉంటున్నారు అట్లానే రైతు కూడా ఈరోజు బిజీగా ఉంటున్నాడు వ్యవసాయ పనులు అయితేనేమి అట్లానే వర్కర్స్ని తీసుకోవటం అయితేనేమి ఆయన ఓన్గా చేయన దగ్గర బిజీ ఉంటున్నాడు రైతు ఆదోనొచ్చి మళ్ళీ తీసుకోవాలన్నా కానీ పాపం ఆయనకు హాఫ్ డే టైం వేస్ట్ అవుతుంది అందుకోసం ఉచితంగా డోర్ డెలివరీ కూడా రైతు ఫోన్ చేసి యాప్ ద్వారా బుక్ చేసుకున్న మా అవుట్లెట్కి ఫోన్ చేసి చెప్పినా కానీ ఆయన ఆయన దగ్గర నుంచి మేము లెటర్ తీసుకుంటాం మాకు ఉచితంగా డెలివరీ చేయమని చెప్పి మేము లెటర్ తీసుకుంటారు మా కూర వాళ్ళు తీసుకొని ఆయనకు ఉచితంగా డోర్ డెలివరీ చేయటం జరుగుతుంది ఎందుకంటే ఒక పది బస్తాలు కొనుక్కొని రైతు కనుక పది బస్తాలు కొనుక్కొని ఆయన చేయిన్ దగ్గర తీసుకోవాలంటే మీకు తెలియదు కాదు కనీసం ఒక ఐదు వందల రూపాయలు ఆటో ఖర్చు కిరాయి వస్తుంటుంది ఆ కిరాయి కూడా ఆ కిరాయే కాకుండా మెయిన్ ఆదో వచ్చిపోవటానికి కూడా ఆయనకి ఆఫ్ టైం పట్టింది అది కూడా సేవ్ చేయటాను ఉద్దేశంతో మేము ఉచిత డోర్ డెలివరీ కూడా ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది అట్లానే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు అగ్రికల్చర్ మన గవర్నమెంట్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు నియమ నిబంధనల అనుసారంగా వాళ్ళు ఏదైతే నియమ నిబంధనలు ఉంటుందో దానికి అనుగుణంగానే మేము ఇక్కడ మార్కెటింగ్ చేయడం జరుగుతుంది ప్రతి ఒక్కదానికి లైసెన్స్ ప్రతి ఒక్కదానికి లైసెన్స్ తీసుకొని మాకు ఓన్గా సీడ్ కూడా ఉంది మా కంపెనీకి ఆ సీడ్ లైసెన్సెస్ కూడా తీసుకొని మనం సీడ్ కూడా సప్లై చేస్తాం మనం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏదైతే నియమ నిబంధనలు ఉంటుందో సర్కులర్స్ ఉంటుందో వాటి అనుగుణంగానే తప్పనిసరిగా అన్ని లైసెన్సులు తీసుకున్నాము అన్ని లైసెన్సులు తీసుకొని ఇంకా వాళ్ళు ఏదైతే చెబుతారో అవి మొత్తం కూడా పాటిస్తూ ఇక్కడ క్వాలిటీ ప్రొడక్ట్స్ అట్లానే రైతుకి డెమో ప్లాట్స్ ఏ ఊర్లో డెమో ప్లాట్స్ అక్కడనే వేపిస్తాం అది ఫస్ట్ ప్రయారిటీ అండి ఏ ఊర్లో డెమో ప్లాట్ మేము ఎక్కడో ఎమ్మెగినూరులో డెమో ప్లాట్ వేసి ఆదివారం రైతులకు చెబితే అర్థం కాదు వాళ్ళ ఊర్లోనే స్వయంగా వాళ్ళ ఊర్లోనే ప్రతి ప్రోడక్ట్ కూడా డెమో ప్లాట్ వేసినప్పుడే రైతుకి అర్థమవుతుంది అంటే వాళ్ళ ఊర్లో అంటే చూసుకుంటారు కదా ఒక రోజు కాబట్టి రెండో రోజు అయినా కానీ తెలుసుకుంటారుగా ఒక్కొక్కరు ఆ పొలం పోయి కూడా స్వయంగా చూస్తారు ఎందుకు అన్ని రకాల అన్ని రకాల పంటలకు కావాల్సినవి కమర్షియల్ క్రాప్స్ కావచ్చు అట్లానే వరి కావచ్చు ఎలాంటి అట్లానే వెజిటబుల్స్ కావచ్చు అన్ని రకాల పంటలకు కావాల్సిన ఎరువులు ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది ఎరువులు పురుగు మందులు కూడా తప్పనిసరిగా రైతులకి ఒకటే విన్నపము ఒకసారి మీ ఊర్లో ట్రైల్ చూడండి మీ ఊర్లో ట్రైల్స్ చేస్తారు ఈ ఆదవన్లో మేము నవభారత్ పేరు మీద చాలా సంవత్సరాల నుంచి నవభారత్ పేరు మీద మాకు ఇక్కడ ఆదవంలో కూడా మాకు అంత ముందు నుంచే మాకు ఇక్కడ రైతులు ఉన్నారు ముప్పై సంవత్సరాల నుంచి మా ఎరువులు కానీ పురుగు మందులు వాడే రైతులు ఉండరు ఇప్పుడు ఇంకా అవుట్లెట్ తెరవటం వల్ల ఏంటంటే వాళ్ళకి ఇంకా ప్లస్ అనమాట ప్రతి ఊర్లో కూడా మనం అంటే డెమో ప్లాట్ చూడవచ్చు మొన్న ఇచ్చిన ప్రైస్లు కూడా నవభారత్ పేరు మీద శివశక్తి నవభారత్ పేరు మీద ఇచ్చాం ఆ ప్రైసులతో కంపేర్ చేసుకున్నప్పుడు కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తక్కువ ప్రైసులోనే ఇప్పుడు అందించడం జరుగుతుంది థ్యాంక్ యూ అండి ధన్యవాదాలు నా పేరు నరసింహారావు అండి కంపెనీ సీఈఓ అని కంపెనీ సీఈఓ అని నరసింహారావు అంటే మన మన అంటే తాలూకా ఆదోనికి సర్కుల్ అండి డిపార్ట్మెంట్ గా సర్కుల్ ఉంటుంది అట్లా అనేది లేదండి ఇంత కాస్ట్ ఇట్లా ఫస్ట్ ఇయర్ అయితే ఇట్లా కాస్ట్ అని ఉండదు ఒక బాటిల్ అయినా కానీ ఆయనకి కావాలంటే మేము అందిస్తాం ఒక బాటిల్ అయినా కానీ

కనీసం ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ వాడుతున్న రైతులు ఉన్నారండి వాళ్ళని పిలుస్తా వాళ్ళని మీరు అడగచ్చు మీరు ఎప్పటి నుంచి వాడుతున్నారు వీళ్ళ ప్రొడక్ట్లు వాడటం వలన మీకు ఏమైనా ఉపయోగం ఉందా లేదా అని మీరు ఆధునిక చుట్టుపక్కల రైతులనే మీరు అడగవచ్చు నేను పిలుస్తాను మీరు అడగచ్చు ఎందుకంటే నేనేదో చెప్పుకోవటం నేనేదో గొప్పగా చెప్పుకోవటం ఇది కరెక్ట్ కాదు రైతు నోటి నుంచే ఆయనే ఇక్కడ ఐదారుగురు రైతులు కొన్ని సంవత్సరాల నుంచి వాడుతున్న వాళ్ళు ఉంటారు ఒకసారి రండి ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నావు ఒకసారి ఎనిమిది సంవత్సరాలు నవభారత్ ప్రోడక్ట్ వాడుతున్నారు ఎనిమిది సంవత్సరాల నుంచి తమ్ముడు వాడుతున్నారు తమ్ముడు మీ పేరు బానే ఉన్నాయి బాగుంది ఎకరాలు ఇంకా ఇంకెవరన్నా అన్న వాడుతున్నారు మీరు నుంచి వాడుతున్నారు మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నారు ఎన్ని ఎకరాలు వాడుతున్నారు ఆరు ఎకరాలకి మీకు తేడా కనిపిస్తుందా ఈ ప్రోడక్ట్ మన ప్రోట్ లో ఏమే రేట్ ఏమి ఉండే అదే ఇస్తున్నారు మనకి అది మన పిల్ల ఇంకేట్ ఇస్తున్నారు అది ఒకటి మనకి సేమ్ పని చేస్తుందా లేదా అది ముఖ్యమైన మనిషి తప్పు ముఖ్యం కాదు అంటే మనం దాన్ని పెద్దవాడి ఎంత పెట్టినాము మనం ఏ ప్రాయ్ అదే గుర్తు పెట్టుకుని చెప్పాలి అయ్యింది కదా అది మనకి ఈ ముందు పని చేసేదా లేదా ఈ మందు వాడటం వలన ఈవినింగ్ పెరిగిందా లేదా ఈవినింగ్ అనేది దిగుబడి పెరిగింది చెప్పు అయ్యప్ప సార్ ఓబులాపురం గ్రామం అది కౌతాళం మండలం కర్నూలు డిస్ట్రిక్ట్ ఈ క ఈ కంపెనీ ప్రొడక్ట్లు ఎప్పటి నుంచి వాడుతున్నారు మేము పన్నెండు సంవత్సరాల నుంచి వాడుతున్నాం పన్నెండు సంవత్సరాల నుంచి ఎన్ని ఎకరాలకి నాలుగు ఎకరాలకి నాలుగు ఎకరాలకి అంటే ఇది వాడటం వల్ల బెనిఫిట్ ఉందా లేదా బెనిఫిట్ ఉంది సార్ చాలా బెనిఫిట్ ఉంది సార్ అధిక అధిక తక్కువ పెట్టుబడితే అధిక దిగుబడి లెక్కపోతుంది పని చేసింది సార్ బాగా పనిచేసింది మన ప్రొడక్ట్స్ అవును సార్ అందరు కూడా వాడే ఇచ్చేసి వాడచ్చు సార్ చాలా మంది వాడచ్చు సార్ చాలా బెనిఫిట్ చాలా మంచిగా చాలా మంది వాడారు మా గ్రామే మా ఊర్లో అయితే క్వాలిటీ ప్రొడక్ట్ ఓపెన్ అయినట్లయితే మేము ఇక్కడ స్టోర్ ఓపెన్ చేయాలంటే ఎవరైనా ఓపెన్ చేయలేరు ఓన్లీ క్వాలిటీ ప్రొడక్ట్ ఇస్తేనే దమ్మున్న ప్రొడక్ట్ ఇస్తేనే మార్కెట్ లో రైతు కాళ్ళ దగ్గరకు వచ్చి నిలబడి మళ్ళీ కొనమని అడగటానికి ఉంటది అదే క్వాలిటీ నేను ఇప్పుడు రైతు కాళ్ళ దగ్గరకు వచ్చి అడగలేము మళ్ళీ కొనండి మళ్ళీ కొనండి అట్లానే రేటు ఎక్కువ పెట్టినా కానీ రేటు ఎక్కువ పెట్టినా కానీ కొనరు రేటు కూడా అందుబాటులో ఉండాల్సిందే బయట మార్కెట్ తోటి పోల్చుకున్నప్పుడు కనీసం వందకు పది రూపాయలు అన్న తగ్గాలండి తగ్గకపోతే నీ దగ్గర ఎందుకు వస్తారు రా తప్పనిసరిగా ఫస్ట్ క్వాలిటీ రెండు కనీసం పది రూపాయల నుంచి వందకి ఇరవై ఇరవై ఐదు రూపాయలు తగ్గితేనే మన దగ్గరికి వచ్చి మనం మనం ఎవరికి కాంపిటేషన్ కాదండి ఎవరికి కాంపిటేషన్ కాదు మనం ప్రతి ఊర్లో ప్రొడక్టు టెస్ట్ చేయటం డెమో ప్లాట్స్ వేయటం రిజల్ట్ ఉంటే అక్కడనే బుక్ చేయటం అక్కడనే ఇవ్వటం ఇక్కడికి వచ్చి రైతులని ఎక్కడ తీసి మనకి డెమో ప్లాట్స్ వేయటం క్వాలిటీ టెస్ట్ చేయటం హ్యాపీగా రైతులు బాగుందనుకుంటే ఇక్కడ మన అవుట్లెట్కి పిలుచుకొని రావటం వాళ్ళకి ప్రొడక్ట్ ఇవ్వటం Thank you.